కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా స్థానిక కాగజ్ నగర్ పట్టణంలోని హనుమాన్ మందిర్లో ఏప్రిల్ 12 శనివారం సాయంత్రం 4 గంటలకు జరిగే హనుమాన్ శోభయాత్ర వాల్ పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఆర్ఎస్ఎస్ కాళీనగర్ విభాగ్ సేవా ప్రముఖ్ మదవరం రంగస్వామి, ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రచార ప్రముఖ దుర్గం పురుషోత్తం వీరు మాట్లాడుతూ, ఏప్రిల్ 12న జరిగే శోభయాత్రలో హిందువులందరూ ఒకటి కావాలి, హిందూ శక్తిని ప్రదర్శించాలి, సంఘటిత శక్తి చూపిస్తూ శోభయాత్రను విజయవంతం చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో హిందువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్. 2025 శ్రీ వీర హనుమాన్ శోభాయాత్ర వాల్ పోస్టర్ ఆవిష్కరణకి విచ్చేసిన హిందూ బంధువులకు, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియాకు, అదేవిధంగా ఈ వాల్ పోస్టర్ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా శ్రీ ఆర్ఎస్ఎస్ విభాగ్ సేవా ప్రముఖ్ రంగస్వామి గారు మరియు ఆర్ఎస్ఎస్ జిల్లా ప్రచార ప్రముఖ్ దుర్గం పురుషోత్తం గారికి స్వాగతం. మరి కాగజ్ నగర్ పట్టణంలో ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా ఏప్రిల్ 12, 2025 శనివారం సాయంత్రం 4 గంటలకు స్థానిక బాలభారతి హనుమాన్ మందిర్ నుండి శ్రీ వీర హనుమాన్ శోభాయాత్ర ప్రారంభమవుతుంది. మరి సాయంత్రం 4 గంటలకు ప్రారంభమై పట్టణ పుర వీధుల గుండా తిరిగి బాలభారతి హనుమాన్ మందిర్కు చేరుకుంటుంది. కావున హిందూ బంధువులు, యువతీ యువకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని హైందవ సంఘటితాన్ని చాటు చూపుతూ ఈ శోభాయాత్రని ఘన విజయంగా చేయాలని కోరుకుంటూ జై.